ఒక్కసారి ఈ వీడియోను చూడండి. manchu manoj గారు తన భార్యతో కలిసి బంజారా హిల్స్లోని ఓ ఆసుపత్రికి చేరుకున్నారు. కారులోంచి దిగి ఓ వ్యక్తి సాయంతో నడుస్తూ ఉన్నారు. ఆయన కాలికి తీవ్రంగా గాయాలయ్యాయి. మెడకు కూడా తీవ్ర గాయాలైనట్టు తెలుస్తోంది. ఓ పట్టీని కూడా ఆయన మెడకు పెట్టుకున్నారు. నన్ను మా నాన్న కొట్టారు, విద్యానికేతన్ సిబ్బంది కూడా నాపై దాడి చేశారు, నా భార్యపై కూడా దాడి చేశారు అంటూ డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసి manchu manoj చెప్పిన మాటల్లో నిజం ఉందా లేదా అన్నది ఈ ఒక్క వీడియోతోనే ఫుల్ క్లారిటీ వస్తుంది. ఏదో ఒక గొడవ జరగటం, manchu manoj నుంచి ఏదో ఒక లీక్ బయటకు వెళ్ళటం, అది కాస్త మీడియాలో బిగ్ డిబేట్గా మారడంతో మా మధ్య గొడవలు ఏమీ లేవని manchu vishnu కానీ manchu mohan babu గారు కానీ ప్రకటించడం వంటి సీన్లు పదే పదే మంచు ఫ్యామిలీలో రిపీట్ అవుతూనే ఉన్నాయి. అసలు manchu manoj చుట్టూ ఎందుకు ఇంత రచ్చ, మంచు ఫ్యామిలీలో అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తే చాలా విషయాలే కళ్ళ ముందు కదలాడుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మార్చి మూడో తారీఖున manchu manoj భూమా మౌనికారెడ్డిల పెళ్లి జరిగింది. manchu lakshmi ఇంట్లోనే ఆమె పెళ్లి పెద్దగా తమ్ముడికి ఘనంగా పెళ్లి జరిపించింది. ఆ పెళ్లికి అసలు manchu vishnu వస్తాడా లేదా, manchu mohan babu గారు వస్తారా లేదా అన్న డౌట్లు అయితే అందరికీ కలిగాయి. భూమా మౌనికారెడ్డితో పెళ్లి జరగటం అనేది మంచు ఫ్యామిలీలో ఎవరికీ ఇష్టం లేదని, manchu mohan babu గారికి అయితే అసలు ఇష్టం లేదని, వద్దన్నా పెళ్లి చేసుకుంటే మాత్రం నేను పెళ్లికే రానంటూ ఆయన తేల్చేశారంటూ అప్పట్లో వార్తలు షికార్లు చేశాయి. ఆ వార్తలకు బలం చేకూరుతూ తల్లిదండ్రులు ఉన్నా సరే అక్క manchu lakshmi గారే పనులన్నీ కూడా అన్నీ తానే చేసుకున్నారు. పెళ్లిని కూడా ఆమె దగ్గరుండి చేశారు. అయితే పెళ్లి రోజు మాత్రం manchu vishnu mohan babu గారు ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. వధూవరులను దీవించారు, ఆశీర్వదించారు. ఆ తర్వాత manchu vishnu తన దారిన తాను వెళ్ళిపోయాడు. అంతటితో ఆ వార్తలకు manchu family చెక్ పెట్టినట్టయింది. మా మధ్య విభేదాలు లేవు, అదంతా మీడియా క్రియేటివిటీ అని తేల్చి చెప్పినట్టయింది. కట్ చేస్తే భూమా మౌనికారెడ్డితో manchu manoj పెళ్ళైన ఇరవై రోజుల తర్వాత అంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మార్చి ఇరవై నాలుగో తారీఖున manchu manoj బంధువులపై manchu vishnu దాడికి దిగారు. manchu manoj వారి ఇంట్లో ఉండగానే వాడేదో అంటున్నాడు, ఒరేగిర అని వాడేదో అంటున్నాడు కదా అంటూ manchu vishnu కోపంగా కొట్టేందుకు వచ్చాడు. మధ్యలో ఉన్న వాళ్ళు సర్ది చెప్పి manchu vishnu బయటకు పంపించారు. ఆ వీడియోను manchu manoj గారే స్వయంగా తీసి మరీ ఇదండి ఇళ్లలోకి వచ్చి కొడుతుంటాడు మా వాళ్ళను బంధువులను, ఇది సిచ్యుయేషన్ అంటూ manchu manoj కామెంట్స్ కూడా చేశాడు. ఆ వీడియోను ఆయనే బయట పెట్టారు కూడా. అంతే, ఆ వీడియో యమా వైరల్ అయిపోయింది. సోషల్ మీడియాలో తెగ రచ్చ చేసింది. మీడియా అయితే పుంకాను పుంకాలుగా వార్తలను రాసేసింది, వీడియోలను పోస్ట్ చేసింది. కట్ చేస్తే mohan babu గారు ఎంట్రీ ఇచ్చారు. అసలు మా మధ్య గొడవలు ఏమీ లేవు, అవాస్తవాలను ప్రచురించొద్దు అంటూ మీడియాకు సుద్దులు చెప్పారు. కట్ చేస్తే వెంటనే manchu vishnu గారి నుంచి రియాక్షన్ వచ్చింది. manchu family reality show అని ఓ వెబ్ సిరీస్ను స్టార్ట్ చేస్తున్నాం, అందులో భాగంగానే ఆ వీడియోను షూట్ చేశాము, మా మధ్య ఏ గొడవలు లేవంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు. అదే సమయంలో మార్చి ముప్పై ఒకటో తారీఖున Houses of Manchu the reality show అంటూ ఓ స్పెషల్ వీడియోను కూడా manchu vishnu గారు రిలీజ్ చేశారు. ఆ వీడియో యూట్యూబ్లో కూడా అందుబాటులో ఉంది. రెండు వేల ఇరవై మూడులోనే ఆ రియాలిటీ షో రిలీజ్ అవుతుంది అన్నారు. రెండు వేల ఇరవై మూడు అయిపోయింది, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కూడా పూర్తయిపోయింది. కానీ ఆ రియాలిటీ షో మాత్రం అస్సలు రిలీజ్ కాలేదు. అఫ్కోర్స్ అసలు ఆ రియాలిటీ షోను షూట్ చేసి ఉంటే కదా బయటకు వచ్చేది. గొడవ జరిగిందన్నమాట నిజం. మంచు మనోజ్తో మంచు విష్ణుకు గొడవలు ఉన్నాయన్నమాట కూడా నిజం. కానీ ఆ వీడియో బయటకు రాకపోయి ఉంటే manchu vishnu ఇలా పనిగట్టుకు మరి manchu family reality show అనే మరో వీడియోను బయటకు వదిలే అవసరం రాకపోయి ఉండేది. manchu manoj ఆ వీడియోను బయట పెట్టడంతో దాన్ని కవర్ చేయడానికి తండ్రి ఆదేశాలతో అప్పటికప్పుడు స్పాంటేనియస్గా manchu vishnu అల్లుకున్న స్టోరీ అది. manchu vishnu గారు ఆ వీడియోను రిలీజ్ చేసిన కొద్ది రోజుల వరకు ఆ విషయంపై వార్తలైతే వచ్చాయి. ఆ తర్వాత మీడియాకు కొత్త వార్తలు, కొత్త కాంట్రవర్సీలు లభించాయి. మంచు బ్రదర్స్ మధ్య గొడవలు మరుగున పడిపోయాయి. ఇక ఆ తర్వాత అంతా సాఫీగా ఉందనుకున్న తరుణంలో మళ్ళీ ఇప్పుడు సడన్గా మంచు ఫ్యామిలీలో గొడవలు మరోసారి రచ్చకెక్కాయి. అయితే ఈసారి ఆ కాంట్రవర్సీలో manchu vishnu లేరు. manchu manoj, మంచు మోహన్ బాబుల మధ్య, అంటే తండ్రి కొడుకుల మధ్య గొడవలు అంటూ ఏకంగా పోలీస్ స్టేషన్కే ఫోన్లు వెళ్ళాయి. మా నాన్న నన్ను కొట్టాడు, విద్యానికేతనంలో పనిచేసే బయట వ్యక్తులు కూడా దాడి చేశారు, నా భార్య మీద కూడా దాడి చేశారు అంటూ మంచు మనోజే హండ్రెడ్కు ఫోన్ చేసి చెప్పారు. వాస్తవానికి manchu manoj ఇప్పుడు హైదరాబాద్ శివారులోని జల్పల్లిలో ఉన్న ఫామ్ హౌస్లో తన భార్యతో కలిసి నివసిస్తున్నారు. అదే ఇంట్లో తండ్రి mohan babu, తల్లి నిర్మలాదేవి కూడా ఉంటున్నారు. manchu manoj నుంచి ఫోన్ కాల్ రావడంతో పోలీసులు ఆ ఇంటికి వెళ్లారు. అసలేం జరిగిందన్నది ఆరా తీశారు. మంచు మనోజ్తోనూ మాట్లాడారు. పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయాలని సూచించారు. ఇదే విషయాన్ని ఆ ఇంటి నుంచి బయటకు వస్తున్న సమయంలో పోలీసులు మీడియాకు వివరించారు కూడా. ఆ ఏమీ లేదండి, జస్ట్ ఫ్యామిలీ ఇష్యూ, ప్రాబ్లం ఏమైనా ఉంటే పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయమని చెప్పామంటూ పోలీసులు క్లారిటీ ఇచ్చారు. పోలీసులు అలా బయటకు వెళ్ళిపోయారో లేదో వెంటనే manchu manoj తన భార్యా పిల్లలతో కలిసి ఆ ఇంట్లోంచి బయటకు వచ్చారు. ఆ ఇంటి బయటే కాసుకుని కూర్చున్న మీడియా manchu manoj పోలీస్ స్టేషన్కి వెళ్తారని అనుకుంది. కానీ ఆయన నేరుగా బంజారా హిల్స్లోని ఆసుపత్రికి వెళ్ళి అందులో అడ్మిట్ అయ్యారు, చికిత్స తీసుకున్నారు. అసలు మంచు మోహన్ బాబు, మంచు విష్ణులతో మంచు మనోజ్కు గొడవేంటి అని ఆలోచిస్తే కొన్ని కారణాలైతే కనిపిస్తున్నాయి. మంచు మోహన్ బాబు గారికి విద్యా సంస్థలు ఉన్నాయి. తిరుపతిలోను హైదరాబాద్లోను ఆయనకు విద్యానికేతన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అదే సమయంలో విద్యానికేతన్కు సంబంధించి degree college, engineering college, pharmacy college, nursing, M B A, M C A కాలేజీలంటూ ఒకటికి పది బ్రాంచులు మోహన్ బాబు చేతిలో ఉన్నాయి. అదే సమయంలో సినిమాల్లో ఆయన బాగానే సంపాదించారు. ఇప్పుడంటే ఫ్లాపుల్లో ఉన్నారు, కానీ ఒకప్పుడు విలన్గాను హీరోగాను ఆయన సినిమాల్లో భారీ సక్సెస్ను పొందారు. రాజకీయాల్లో కూడా కొన్నాళ్ళు సాగారు. ఐదు వందలకు పైగా సినిమాల్లో నటించిన ఆయనకు భారీగా ఆస్తుపాస్తులు ఉన్నాయి. హైదరాబాద్ చుట్టుపక్కల వందల ఎకరాల స్థలాలు ఆయనకు ఉన్నాయి. ఫామ్ హౌస్లు కూడా ఉన్నాయి. అటు తిరుపతిలో కూడా ఆయనకు భారీగా ఆస్తిపాస్తులు ఉన్నాయి. ప్రస్తుతం ఆస్తిపాస్తుల గురించే ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయి. నాకు న్యాయంగా దక్కాల్సిన ఆస్తిని నాకు ఇవ్వమంటూ manchu manoj తండ్రిని అడిగారా? విద్యానికేతన్లో ఉన్న హక్కులను వదులుకోమని తండ్రి మోహన్ బాబు మంచు మనోజ్ను ఆదేశించారా? అలా వదులుకోనంటూ manchu manoj బెట్టు చేయడం వల్లే ఇంట్లో గొడవ జరిగిందా? ఇష్టం లేని పెళ్లి చేసుకున్నందువల్లే మంచు మనోజ్కు ఆస్తిని ఇవ్వటం లేదా?
manchu Vishnu వెనకుండి ఈ కథను నడిపిస్తున్నారా? అసలు మంచు మనోజ్ అంటే మంచు విష్ణుకు ఇష్టం లేదా? అదే నిజమైతే కారణం ఏంటి? అన్నాదమ్ముల మధ్య విభేదాలకు అసలు మూలం ఏమిటి? తల్లులు ఒకరే కాకపోవచ్చు, కానీ తండ్రి మాత్రం ఒకరే కదా. అయినప్పటికీ మంచు విష్ణుకు మంచు మనోజ్కు మధ్య ఎందుకు ఈ గొడవలు? అప్పట్లో పాండవులు పాండవులు తొమ్మిదా అంటూ ఫ్యామిలీ అంతా కలిసి నడిచారు, కలిసి మెలిసి ఉన్నారు. రెండు వేల పదమూడవ సంవత్సరం వరకు కూడా వారి మధ్య అంతా వ్యవహారం బాగానే ఉంది. కానీ ఈ మధ్యలో ఏమైంది? పెళ్లిళ్ళు అయిన తర్వాతే ఆస్తిపాస్తుల విషయంలో గొడవలు వస్తున్నాయా అన్న విషయాలకు మంచు మనోజ్ కానీ, manchu Vishnu కానీ, Manchu Mohan Babu గారు కానీ, manchu Lakshmi గారు కానీ ఎవరో ఒకరే వాస్తవాలు చెప్పగలరు. ఈ విషయాల్లో ఎవరు ఎన్ని చెప్పినా, ఏ మీడియా సంస్థ ఏమని వార్తలు రాసినా కూడా అవన్నీ ఊహాజనిత వార్తలే అని మాత్రం తేల్చి చెప్పవచ్చు. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఎంతో టాలెంట్ ఉన్నా సరే, వ్యక్తిగతంగా ఎంతో మంచి వాడైనా సరే మంచు మనోజ్ మాత్రం ఎదగాల్సినంత రేంజ్లో ఎదగలేదు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఒక్కడు మిగిలాడు అనే సినిమాయే ఆయన హీరోగా నడిచిన చివరి సినిమా. ఆ తర్వాత ఆయన హీరోగా ఒకటి రెండు సినిమాలు అనౌన్స్ చేసినా ఒక్కడు కూడా ఇంతవరకు పట్టాలెక్కలేదు, మధ్యలోనే ఆగిపోయాయి. అహం బ్రహ్మస్మి అనే సినిమాను నాలుగేళ్ల క్రితమే అనౌన్స్ చేశారు, కానీ అది అర్ధాంతరంగా ఆగిపోయింది. What the fish అంటూ మరో సినిమాను అనౌన్స్ చేశారు. ఆ సినిమా ఎంతవరకు వచ్చిందో ఆయనకే తెలియాలి. మంచు మనోజ్ లాంటి వ్యక్తి జీవితంలో ఎదురైన అవరోధాలను అధిగమించి మళ్లీ సినిమాల్లోకి రీఎంట్రీ ఇస్తే వాస్తవానికి సినిమా ఛాన్సులు వెల్లువలా రావాలి. ఆయన హీరోగా సినిమాలు తీసేందుకు నిర్మాతలు క్యూ కట్టాలి. కానీ ప్రస్తుతం అలా జరగడం లేదు. ఆయన హీరోగా సినిమాను అనౌన్స్ చేస్తున్నా సరే డబ్బులు లేక మధ్యలోనే సినిమాలు ఆగిపోతున్నాయి. చివరకు తేజ సజ్జా వంటి కుర్ర హీరో సినిమాలో మంచు మనోజ్ విలన్గా నటిస్తున్నారంటే ప్రస్తుతం ఆయన సినీ కెరీర్ ఎటువైపు వెళ్తుందో ఊహించవచ్చు. అదే సమయంలో భైరవం అనే సినిమాలో కూడా ఆయనది విలన్ పాత్రే. హీరోగా ఓ వెలుగు వెలగాల్సిన మంచు మనోజ్ అవకాశాలన్నీ ఆయన ముందు క్యూ కట్టాల్సిన పరిస్థితుల్లో ఉండాల్సిన మంచు మనోజ్కు సినిమాల్లో ఎందుకు ఈ పరిస్థితి? మంచు మనోజ్ అనే వ్యక్తి సినిమాల్లో ఎదగడం, హీరోగా సక్సెస్ అవ్వడం ఎవరికైనా ఇష్టం లేదా? పని గట్టుకుని మరి మంచు మనోజ్ సినిమాలను ఎవరైనా ఆపేస్తున్నారా? ఆయనతో సినిమాలను ఎవరూ తీయకుండా ఎవరైనా అడ్డుకుంటున్నారా అన్నది మంచు మనోజ్కే తెలియాలి. వ్యక్తిగతంగా మంచు మనోజ్ అనే వ్యక్తి చాలా చాలా మంచోడు. సమాజంలో ఏ చిన్న ఇష్యూ జరిగినా సరే వెంటనే స్పందించే వ్యక్తి. మంచు ఫ్యామిలీలో మిగిలిన వాళ్ళంతా ఓ రకమైతే మంచు మనోజ్ అనే వ్యక్తి మరో రకం అంటూ సినీ ఇండస్ట్రీలోనే కాదు సాధారణ జనాలు కూడా అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి పెళ్లికి ముందు వరకు కూడా మంచు మనోజ్ సినీ కెరీర్ సాఫీగానే సాగింది. అందులో హిట్లు ఉండొచ్చు, ఫ్లాప్లు ఉండొచ్చు, కానీ సినీ అవకాశాలు మాత్రం ఆయనకు వెంట వెంటనే వచ్చాయి. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ప్రణతి రెడ్డితో పెళ్లి తర్వాత కూడా అంతా సాఫీగానే నడిచింది. పెళ్లి తర్వాతే శౌర్య, అటాక్, గుంటూరోడు, ఒక్కడు మిగిలాడు వంటి సినిమాల్లో ఆయన నటించాడు. కానీ ఎప్పుడైతే భార్యాభర్తల మధ్య విభేదాలు రావడం స్టార్ట్ అయ్యాయో, ఆ విభేదాలు కాస్త విడాకుల వరకు వెళ్ళిందో అప్పటి నుంచి ఆయన నుంచి సినిమాలు ఆగిపోయాయి. ఇకపై సినిమాల్లో నటించడం అని కూడా మంచు మనోజ్ అనౌన్స్ చేసేశారు కూడా. కానీ ఆ తర్వాతే ఆయన లైఫ్ ఎటో వెళ్ళిపోయింది. మాజీ ప్రేయసి పరిస్థితి కూడా తనలాగే ఉందని తెలిసి భూమా మౌనికారెడ్డితో ఆయన మళ్ళీ టచ్లోకి వెళ్లారు. అందరికీ తెలిసిన విషయమే, భూమా మౌనికారెడ్డికి కూడా గతంలో ఓసారి పెళ్ళైంది, ఓ బాబు కూడా ఉన్నాడు. కానీ భర్తతో విభేదాలు వచ్చాయి. దీంతో ఆమె కూడా భర్త నుంచి విడిపోయి వేరుగా ఉండటం మొదలుపెట్టింది. తల్లిదండ్రులు చనిపోవటం, అక్కయ్య కూడా కష్టాల్లో ఉండటంతో ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు మంచు మనోజే దగ్గరుండి సేవలు చేశాడన్న విషయం అతి తక్కువ మందికి తెలుసు. ఆ తర్వాత కొన్నాళ్ళకే భర్తకు ఆమె విడాకులు ఇచ్చింది. తనను ప్రేమగా చూసుకుంటున్న మంచు మనోజ్తో ఆమె కనెక్ట్ అయ్యారు. వాస్తవానికి పెద్దలు ఒప్పుకుని ఉంటే వారిద్దరూ మొదట్లోనే పెళ్లి చేసుకుని ఉండేవారు. మంచు ఫ్యామిలీకి భూమా ఫ్యామిలీకి ఎన్నో ఏళ్ల నుంచి సత్సంబంధాలు ఉన్నాయి. మంచు మోహన్ బాబుకు భూమా నాగిరెడ్డి గారికి మంచి స్నేహం ఉండేది. రెండు కుటుంబాల మధ్య రాకపోకల సమయంలోనే భూమా మౌనికారెడ్డి, manchu manoj ప్రేమలో పడ్డారు. కానీ వాళ్ళ పెళ్లికి ఇరు కుటుంబాల పెద్దలు ఒప్పుకోలేదు. ఫలితంగానే ఇద్దరు వేరువేరు పెళ్లిళ్ళు చేసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇద్దరు కూడా జీవిత భాగస్వాములకు విడాకులు ఇవ్వాల్సి వచ్చింది. చివరకు మళ్ళీ వీళ్ళిద్దరే ఒకటయ్యారు. ఆ బాబు తన సొంత కొడుకు కానప్పటికీ ఆ భావనే లేకుండా వాడు నా కొడుకే, శివయ్య ఇచ్చిన బిడ్డ అంటూ manchu manoj మనసారా ఆ బిడ్డను దగ్గరకు తీసుకోవటం ఆయన మంచి మనసుకు నిదర్శనం. అలాంటి వ్యక్తికి ఎందుకు కష్టాలు, ఎందుకు ఇబ్బందులు అని మాత్రం నాకైతే బాధేస్తుంది. అసలు వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరిగింది? కొడుకును మోహన్ బాబు కొట్టారంటే సరేలే అనుకోవచ్చు, ఆయన తండ్రి కాబట్టి, ఈయన కొడుకు కాబట్టి. కానీ పరాయి వ్యక్తులు వచ్చి తండ్రి ముందే కొడుకును కొట్టారు అంటూ వస్తున్న వార్తల్లో నిజం ఎంత అన్నది మాత్రం తెలియాల్సి ఉంది. చూడాలి మరి ఈ వ్యవహారం మున్ముందు ఇంకెంత దూరం తీసుకెళ్తుందో అన్నది. ఇదండి మంచు ఫ్యామిలీలో గొడవల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.